హాయ్ ఫ్రెండ్స్, పెసరపప్పు ఒక చిన్న గ్లాసు బియ్యం వేసుకొని నానబెట్టుకుంటే 6 గంటలు నానబెడితే చాలు. చాలా నీట్గా చక్కగా తొక్క వచ్చేస్తుంది. తొక్క తీయకున్న పెసరట్టు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. 2 బీరకాయ తొక్కలుగానే వేసుకుంటే కడుపులో ఉన్న తలెంటుకలు అవి ఏమైనా ఉన్నా పోతాయి. పెసరట్టు ఉప్మాలోనే అంత మ్యాగ్నెట్ ఉంది, చాలా బాగుంటుంది. ఈ పెసరట్టు ఉప్మాలోకి కాంబినేషన్ చట్నీ కొబ్బరి చట్నీ బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. రుబ్బేసుకొని ఒక 6 గంటలు నానబెట్టిన తర్వాత బాగా నానిపోద్ది కదా. ఇష్టం ఉంటే పొట్టు తీసుకోవచ్చు, లేదా పొట్టు తీసుకుంటే బాగుంటుంది, చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇది రుబ్బేసుకుంటే మళ్ళీ మనకి చక్కగాను ఇంత జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, అల్లం అన్నీ వేసుకొని చక్కగా బాగా పేస్ట్ దోశకు సరిపడిన బ్యాటరు కలుపుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇది ఇలాగా ఈ పప్పు కూడా చాలా బాగా నానింది, కానీ చాలా నీట్గా దోశ బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. పెసరట్టు ఉప్మా మార్నింగ్ టిఫిన్కి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో అందరూ చూడండి, లైక్ చేయండి. Thank you. Hi friends, పెసరపప్పు ఒక చిన్న గ్లాసు బియ్యం వేసుకొని నానబెట్టుకుంటే 6 గంటలు నానబెడితే చాలు. చాలా నీట్గా చక్కగా తొక్క వచ్చేస్తుంది. తొక్క తీయకున్న పెసరట్టు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. 2 బీరకాయ తొక్కలుగానే వేసుకుంటే కడుపులో ఉన్న తలెంటుకలు అవి ఏమైనా ఉన్నా పోతాయి. పెసరట్టు ఉప్మాలోనే అంత మ్యాగ్నెట్ ఉంది, చాలా బాగుంటుంది. ఈ పెసరట్టు ఉప్మాలోకి కాంబినేషన్ చట్నీ కొబ్బరి చట్నీ బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. రుబ్బేసుకొని ఒక 6 గంటలు నానబెట్టిన తర్వాత బాగా నానిపోద్ది కదా. ఇష్టం ఉంటే పొట్టు తీసుకోవచ్చు, లేదా పొట్టు తీసుకుంటే బాగుంటుంది, చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇది రుబ్బేసుకుంటే మళ్ళీ మనకి చక్కగాను ఇంత జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, అల్లం అన్నీ వేసుకొని చక్కగా బాగా పేస్ట్ దోశకు సరిపడిన బ్యాటరు కలుపుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇది ఇలాగా ఈ పప్పు కూడా చాలా బాగా నానింది, కానీ చాలా నీట్గా దోశ బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. పెసరట్టు ఉప్మా మార్నింగ్ టిఫిన్కి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో అందరూ చూడండి, లైక్ చేయండి. Thank you. Hi friends, pesarattu upma చాలా బాగుంటుంది, అందరూ తినండి. మార్నింగ్ టిఫిన్కి చాలా బాగుంటుంది, తొందరగా అయిపోద్ది కూడా. నైట్ నానబెట్టేసుకుంటే పప్పును బియ్యమును పెసరపప్పును చాలా బాగుంటుంది. పెసరట్టు ఉప్మా చాలా టేస్ట్గా ఉంది కూడా. అందరూ.